హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ కి విషాదం, తీవ్ర టెన్షన్ లో చిత్ర యూనిట్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. AP deputy CM పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన తాజా చిత్రం హరిహర వీరమల్లు. అయితే నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటించగా క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వంలోని వహించారు. అయితే భారీ అంచనాలతోని తెరకెక్కిన ఈ చిత్రం జూలై 24న ప్రేక్షకుల ముందుకు అయితే రానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ అలాగే సాంగ్స్ సినిమాలపైన భారీ అంచనాలను అయితే క్రియేట్ చేసేసింది. అయితే ఇప్పుడు చిత్రం వివాదంలో చిక్కుకుంది. తెలంగాణ పోరాట యోధుడు అయిన పండగ సాయన్న చరిత్రను వక్రీకరించారు అంటూ ముదిరాజులు అయితే నిరసనలకు దిగారు. అంతేకాకుండా సినిమా విడుదల కాకుండా అడ్డుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. పండుగ సాయన్న పోలిన కల్పిత పాత్రనైతే సృష్టించి సినిమాగా రూపొందించడం అనేది బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమేనని ఆయా సంఘాలైతే నాయకులు ఆరోపిస్తున్నారు. తెలంగాణ రాబిన్ హుడ్ గా పేరు తెచ్చుకున్న సాయన్న దొరలు దేశ్ముఖుల సంపదను కొల్లగొట్టి పేదలకు పంచి గొప్ప వ్యక్తి అని చెప్పి సాయన్న అని, అలాంటి సాయన్నను కథనైతే వక్రీకరించారని అంటూ ముదిరాజులైతే ఆందోళనకు దిగారు. డబ్బుల కోసం తప్పుదారి పట్టించేలాగా మెగా సూర్య ప్రొడక్షన్స్ నిర్మించిన ఈ చిత్రాన్నైతే బహు జనాలందరూ కలిసి అడ్డుకోవాలని హైదరాబాద్ లోని ప్రెస్ క్లబ్ వేదికగానే అయితే పిలుపునిచ్చారు. దీంతో పవన్ కళ్యాణ్ గారు అలాగే చిత్ర బృందం తీవ్ర దిగ్భ్రాంతిలో మునిగిపోయింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.